ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఈరోజు శ్రీరాముడు వనవాసమును సుఖముగా గడుపుటకై ఆయన వెంట పరివారమును పదార్థములను పంపుమని దశరథుడు సుమంత్రుణ్ణి ఆదేశించుట, అందులకు కైకేయి అభ్యంతరం చెప్పుట, వృద్ధ మంత్రి సిద్ధార్థుడు కైకేయికి హితవు పలుకుట. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సుమంత్రుడు నయాన భయాన ఎంతగా చెప్పినను కైకేయి మారు పలకనందున దశరథుడు తన ప్రతిజ్ఞకు మిక్కిలి వగచుచు నిట్టూర్చుచుచు కంటతడి పెట్టిన సుమంత్రునితో మరల మరల ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, రత్నములతో సుసంపన్నమైన చతురంగ బలములను రాముని సేవలకై వెంటనే ఆయనతో పంపుము. మరియు ఆ సేనలతో కూడా నర్తకీమణులను, చతురోక్తులు పలుకువారిని, మిగులు సంపన్నులైన వ్యాపారులను వినోదార్థమై పంపించుము. శ్రీరామునకు తోడుగా ఉండుటకు, మల్లయుద్ధ ప్రదర్శనాదులతో ఆయనకు ఆహ్లాదమును కూర్చుటకు తగిన వారికి పలువిధములైన సువర్ణములను, రత్నములను, వస్త్రాదులను బహుకరించి వారిని ఆ సేనల వెనుక నడిపింపుము. ముఖ్యములైన ఆయుధములను, నగరవాసులను, ఆహార పదార్థములతో కూడిన బండ్లను, అడవులలో మార్గములను చూపునట్టి ఆటవీకులను శ్రీరామునకు తోడుగా పంపుము. శ్రీరాముడు అడవులలో క్రూర మృగములను, ఏనుగులను వేటాడుచు అచట లభించేడి తేనెలను త్రాగుచు వివిధ నదీ ప్రవాహములను దర్శించుచు రాజ్య సుఖములను గూర్చచట తలంపడు. నిర్జన అరణ్యములలో నివసించేడి రామునకై ఎద్దులపైన ఒంటెలు మున్నగు వానిపైనను నా ధన ధాన్యములను పంపుము. అట్లు వనర్చినచో వనవాస కాలమున శ్రీరాముడు ఆయా పుణ్యస్థలముల యందు యజ్ఞములను ఆచరించుచు ఋత్విజులు మున్నగు వారికి యజ్ఞ దక్షిణలను ఇచ్చుచు ఋషులను సేవించుచు అచట సుఖముగా ఉండగలడు. మిగులు బాహుబలము గల భర భరతుడు ఈ అయోధ్యను పాలింపగలడు. శుభలక్షణ సంపన్నుడైన శ్రీరామునకు సమస్త పదార్థములను సమకూర్చండి. దశరథుడు ఇట్లు పలకగా కైకేయికి భయము పట్టుకొనెను. ఆమె ముఖము వెలవెలబోయెను, గొంతు పెగలదాయెను. అప్పుడు ఆ కైకేయి విచారగ్రస్తురాలై భయముతో వాడిపోయిన ముఖముతో రాజునకు ఎదురుగా నిలిచిట్లు మాట్లాడెను. మహాసాధు, ఇతరులు మద్యమును పూర్తిగా త్రాగివేసిన పిమ్మట శూన్యమై ఉన్న సురాపాత్ర వలె అనుభవింపదగిన వస్తువులు ఏవీ లేకుండా నిర్జనమైన రాజ్యము భరతునకు అక్కర్లేదు అని కన్నులు పెద్దవిగా చేసి సిగ్గు విడిచి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్న కైకేయితో దశరథ మహారాజు ఇట్లు పలికెను. ఓసి దుర్మార్గురాలా, నీవు శ్రీరాముణ్ణి వనవాస కార్యభారమును నాపై మోపి ఆ భారమును నేను మోయుచుండగా నున్న నన్ను నీ మాటల ఈటలతో ఇట్లా ఎందుకు పొడుచుచున్నావు నీచురాలా? నువ్వు ఇప్పుడు చేయుచున్న ప్రతిబంధక విషయమును వరములను అడుగునప్పుడే ఏలా ప్రస్తావింపలేదు? వరాంగనైనా వరములను కోరిన ఆ కైకేయితో క్రోధముతో దశరథుడు పలికిన మాటలను విని తన పన్నాగమును దెబ్బ తీయుచున్నాడని భావించెను. వెంటనే ఆమె ఇబ్బడి ముమ్మడి కోపముతో ఆయనతో ఇట్లు పలికెను: అయ్యా, నీ వంశపు వాడైన సగరుడు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజుని దేశం నుండి వెడలగొట్టెను. అట్లే ఇతనిని వనవాసమునకు పంపుట ఉచితమే. కైక ఇట్లు పలుకగా దశరథ మహారాజు ఛీ అని ఆమెను చీదరించుకొనెను. అచటనున్న జనులందరూ సిగ్గుతో తలవంచుకున్నారు. అంతమంది ఎదుట ఇట్టి చీదరింపులకు గురి అయినప్పటికీ ఆమెకు చీమ కుట్టినట్లయినా లేకుండెను. ఆ సమయమున సిద్ధార్థుడన ఒక వృద్ధ మంత్రి అచట ఉండెను. అతడు కపట మెరగనివాడు, రాజు మన్నలను చూరగొన్నవాడు. ఆ వృద్ధ సచివుడు కైకేయితో ఇట్లు అనెను: అసమంజుడు వీధులలో ఆడుకొనుచున్న బాలురను తీసుకొని వెళ్ళి వారిని సరయూ నదీ జలములలో ముంచుచుండేటివాడు. అప్పుడు వారు ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక గిలగిలలాడుచుండగా చూచి ఆ దుర్మతి ఆనందించుచుండేవాడు. ఆ అసమంజుని ఆగడములను చూచి క్రుద్ధులైన పౌరులందరూ సగరుని కడకు వెళ్ళి, రాష్ట్ర ప్రజలను కాపాడునట్టి ఓ రాజా, అసమంజుడు పెట్టేడి బాధలకు మేము తట్టుకొనలేకున్నాము. కనుక అసమంజుడు కాని మేము గాని ఎవరో ఒకరమే ఈ నగరమున ఉండవలెను, తెలుపుము అని విన్నవించుకొనిరి. అంతటా ఆ రాజు మీ భయమునకు కారణమేమి అని అడుగగా ఆ ప్రజలు ఆయనతో ఇట్లు అనిరి: ప్రభు, మతి తప్పిన ఈ అసమంజుడు వీధులలో ఆడుకొనుచున్న మా కుమారులను బాలురను తీసుకొని వెళ్ళి మూర్ఖత్వంతో సరయూ నదిలో ముంచుచూ వెకిలిగా ఆనందించున్నాడు. అంతటా మహారాజు ఆ ప్రజల మొరలను ఆలకించి వారికి ప్రియమును కూర్చదలచిన వాడై ప్రజాకంటకుడు దుష్టుడైన తన పుత్రుని త్యజించెను. అసమంజుని అతని భార్యతో కట్టుబట్టలతో వెంటనే రథముపై నెక్కించి జీవితాంతము దేశము నుండి బహిష్కరింపుడు అని సగరుడు తన సేవకులను ఆదేశించెను. ఆ అసమంజుడు ఒక పాపాత్ముని వలె గుణపమును గంపను చేతబట్టి నలుదెసలా తిరుగుచు కందమూలములకై కొండలలోను కోనలలోను త్రవ్వసాగెను. ధార్మికుడైన సగరుడు ఈ విధముగా దుష్టుడైన ఆ అసమంజుణ్ణి వనములకు పంపివైచెను. అది యుక్తమే. కానీ శ్రీరాముడు అడవులకు పంపుటకు అతడు చేసిన పాపమేమి?
ఎంతగా వెదికి చూచినను శ్రీరామునిలో ఒక్క చిన్న దోషము కూడా కనబడదు. ఆ చంద్రునిలో ఒక చిన్న మచ్చ అయినా కలదేమో కానీ ఈ శ్రీరామ చంద్రుని జీవితములో మాత్రము ఇసుమంతయు లోపము లేదు. ఓ దేవి, నిజముగా శ్రీరామునిలో ఏదైనా ఒక దోషము నీకు కనబడినచో దానిని ఇప్పుడే చెప్పుము. వెంటనే ఆయనను అడవులకు పంపుదము. నిరంతరము సన్మార్గమున ప్రవర్తించు శిష్టుని, ఉత్తమ పురుషుణ్ణి దేశ బహిష్కృతిని గావించుట ధర్మ విరుద్ధము. అది ఒక మహా అపచారము. అట్టి అపచారమునకు ఒడిగట్టినవాడు అతడు ఇంద్రుడు అయినను సరే అతని వైభవము బుగ్గిపాలు కాక తప్పదు. ఓ దేవి, శ్రీరాముని విషయమున ఇంతవరకు నీవు చేసిన నిర్వాకము చాలును. ఆయన పట్టాభిషేకమునకు విఘాతమును కలిగింపవలదు. లోకోపవాదము నుండి అయినను నిన్ను నీవు రక్షించుకొనుట మంచిదే కదా. శోకముతో కృంగిపోయి దిగాలుగా పడియున్న దశరథ మహారాజు మంత్రియగు సిద్ధార్థుని మాటలను విని దీనమైన స్వరముతో కైకేయితో ఇట్లు పలికెను. ఓ దుర్మార్గురాలా, ఈ సిద్ధార్థుని పలుకులు నీకు రుచించుట లేదా? నాకు నీకు ఏది హితమో తెలుసుకొనలేకున్నావా? సత్పురుషుల మార్గమును వీడి పెడదారిన పడి దుష్కృత్యములకు పాల్పడుచున్నావు. రాజ్యాధికారమును సుఖ సంపదలను విడనాడి నేనును నేడే శ్రీరామునితో అడవులకు వెళ్ళెదను. ఇక నీవు నీ భరతుడు ఈ రాజ్యమును మీ ఇష్టము వచ్చినట్లుగా మీరు కోరినంత కాలము హాయిగా ఏలుకొనండి. అంతటా వినయ విధేయతలు గల శ్రీరాముడు మంత్రులతో వృద్ధుడైన సిద్ధార్థుని వచనములు విని తన తండ్రియగు దశరథునితో వినమ్రుడై ఇట్లు నుడివెను. ఓ మహారాజా, సర్వసుఖములను పరిత్యజించి తిని వనములలో ఫలమూలములే నాకు ఆహారము. అన్ని విషయములందు ఆసక్తిని విడనాడిన నాకు ఈ చతురంగ బలాదులతో పని ఏమి? శ్రేష్టమైన గజమును దానము చేసినవాడు దాని నడుమునకు కట్టిన తాడుపై మోహపడుట వ్యర్థము. ఒక మహాగజమునే త్యజించిన వానికి దాని త్రాడుపై ఆసక్తి ఎందుకు? ఓ జగత్ ఓ జగత్పతి, సజ్జన శిరోమణి, అట్లే మీరు నా వెంట పంపదలుచుకున్న సేనలు, వస్తువాహనములు, ధనధాన్యములు మొదలగునవి నాకెందుకు? వాటన్నింటినీ భరతునికే ఇచ్చి వేయుచున్నాను. సేవకులు నా కొరకై వల్కలములను తెచ్చి ఇచ్చినా చాలును. పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో నివసించుటకై వెళ్ళుచున్న నాకు ఒక పలుగును గంపను ఇప్పించిన చాలును. అంతటా కైకేయి నార చీరలను స్వయముగా తీసుకొని వచ్చి ఎగ్గు సిగ్గులు లేక జనుల సమక్షమున ఇదిగో వీటిని ధరింపుమని శ్రీరామునితో పలికెను. అప్పుడు మానవోత్తముడైన శ్రీరాముడు కైకేయి నుండి నార చీరలను గ్రహించెను. పిమ్మట అతడు తాను ధరించి ఉన్న మేలి వస్త్రముల స్థానమున ముని వస్త్రములను దాల్చెను. అచ్చటనేయున్న లక్ష్మణుడు తన పట్టు వస్త్రములకు మారుగా తన తండ్రి ఎదుటనే తాపసులు ధరించినట్టి నార చీరలను ధరించెను.
పట్టు వస్త్రములను దాల్చేడి సీతాదేవి తాను ధరించుటకై తీసుకొని రాబడిన నార చీరలను గాని వలను జూచిన లేడి వలె మిక్కిలి భయపడెను. అంతటా శుభలక్షణ సంపన్నైన జానకి మిక్కిలి కలవరపాటుకు లోనై కైకేయి తీసుకొని వచ్చిన వల్కలమును గ్రహించి మిగులు బిడియపడెను. అంటే వాటిని ధరించుట ఎట్లు అని. పాతివ్రాత్య ధర్మములను ఎరంగి వాటిని బాగుగా ఆచరించునట్టి సీతాదేవి దుఃఖాశిష్టులు స్రవించుచుండగా గంధర్వరాజు వలె ఒప్పుచున్న తన భర్తయగు శ్రీరామునితో ఇట్లు పలికెను. ఏమందో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.